AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా కలెక్టరేట్ నందు ఆదివారం ఉదయం 11:30 గంటలకు మహానంది దేవస్థానం వేద పండితులు, అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించగా, ముస్లిం, క్రైస్తవ మత గురువులు ప్రత్యేక ప్రార్థనలు మరియు సర్వమత ప్రార్థనల అనంతరం జిల్లా కలెక్టర్గా రాజకుమారి బాధ్యతలు చేపట్టారు. అనంతరం జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి, డిఆర్ఓ పద్మజ, వివిధ శాఖల అధికారులు జిల్లా కలెక్టర్కు పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ, మంచి జిల్లా, ప్రేమాభిమానం గల జిల్లా ప్రజలు అని ఇక్కడ గతంలో పనిచేసిన అధికారులు తెలిపారని, మంచి నంద్యాల జిల్లా కలెక్టర్గా నియమించిన ముఖ్యమంత్రికి, ప్రభుత్వ ఉన్నతాధికారులకు ధన్యవాదాలు తెలిపారు. ప్రజాప్రతినిధులు, అన్ని శాఖల అధికారుల సమన్వయంతో జిల్లా సమగ్రాభివృద్ధికి ప్రత్యేక ప్రణాళిక తయారు చేసుకుని కృషి చేస్తానన్నారు. ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటానని కలెక్టర్ రాజకుమారి హామీ ఇచ్చారు. అదేవిధంగా నంద్యాల జిల్లా అభివృద్ధికి మీడియా సహకారం ఎంతో అవసరమని నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి తెలిపారు.
అందరికీ నమస్కారం. ముందుగా రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి నంద్యాల జిల్లా కలెక్టర్గా నన్ను నియమించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. ఒక మంచి జిల్లాకి నేను రావడం, మొట్టమొదటిసారి ఈ ప్రాంతంలో పనిచేసే అవకాశం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, మీడియా మిత్రులు, ఎన్జిఓస్ అందరినీ సమన్వయపరుచుకుంటూ జిల్లాని ప్రగతి పదాన నడిపించడానికి నా శాయశక్తులా నేను కృషి చేస్తాను. ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలు ఏమున్నాయో అవి క్షేత్రస్థాయి వరకు తీసుకువెళ్ళి అన్ని శాఖల్ని సమన్వయపరిచి జిల్లాని ఎప్పుడూ కూడా ముందంజలో ఉంచడానికి అన్ని విధాలా నేను కృషి చేస్తానని మాటిస్తూ ఉన్నాను. అలాగే జిల్లా ప్రొఫైల్ మొత్తం చూశాను. ఇక్కడ జోగ్రఫికల్ కండిషన్స్, ఇక్కడ ఉండే various resources, agriculture, irrigation sectors, industries, అలాగే టూరిజం అండ్ అదర్ సెక్టార్స్కి సంబంధించి ఇప్పుడు ఏ విధంగా ఉంది సిస్టమ్, పటిష్టపరచడానికి ఎటువంటి ప్రణాళికలు రూపొందించాలి, అలాగే మరింత అభివృద్ధిలోకి తీసుకువెళ్ళడానికి అందరినీ సమన్వయపరుచుకుంటూ ఏ విధంగా ముందుకు సాగాలి అన్న ప్రయత్నం నేను చేస్తాను. అలాగే జిల్లా ప్రజలు చాలా మంచి ప్రజలు అని చెప్పి, బాగా మంచి మనసున్నవారు అని చెప్పి అందరూ నాకు ఇక్కడికి పంపించారు. ఇప్పుడు ఆ ప్రజల్ని చూస్తాను, ఆ ప్రజలతో కలిసి పనిచేస్తాను. కాబట్టి జిల్లాని అన్ని విధాలా కూడా అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేసి ప్రతి ఒక్కరికి కూడా నిత్యం అందుబాటులో ఉంటానని కూడా నేను మాటిస్తూ ఉన్నాను.